హాయ్ ఫ్రెండ్స్, చేనికి పోతున్నా ఇవాళ. మేకలకి అయితే పోలే ఇవాళ. చిక్కుడుకాయలు తెంపడానికి చూసుకోవచ్చు, టిఫిన్ తీసుకుపోతున్నా అన్నం మధ్యాహ్నం తినడానికి. మా చేను అయితే దగ్గరనే ఉన్నది. పోతున్నా ఇక. చూడండి ఇక, ఇది మా పత్తి చేను. పత్తి అయితే బాగా పలిగి ఉన్నది. కైకిలోళ్ళు ఎవరు దొరుకుతలేరు.
ఇదే చిక్కుడుకాయల చేను చూడండి గాయ్స్. చిక్కుడుకాయలు తెంపుతున్నాం.
హే గాయ్స్, ఈరోజు మనం
ఫుల్ దాహం దాహం వేస్తుండే, నీళ్ళు తాగడం వచ్చేసాం. మన బ్రో అయితే నీళ్ళు తాగుతున్నాడు. ఫుల్ ఎండ కొడుతుంది.
ఫుల్ ఎండ కొడుతుంది రా బాబు, ఫుల్ ఎండ కొడుతుంది. అవ్వ, చూడండి ఎట్లా ఎండ కొడుతుంది.
మధ్యాహ్నం టైం అయితే అయింది. అన్నం అయితే తింటున్నాం మేము. చేనులో ఇలా కూర్చొని తింటే ఆ కిక్కే వేరప్ప. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలా కూర్చొని చేనులో తింటే? హా అని కామెంట్ చేయండి, లేదంటే లేదు అని కామెంట్ చేయండి. మా ఎద్దులకి అయితే గడ్డి తీసుకుపోతున్నా ఇక. ఇదే మా ఎద్దులు చూడండి గాయ్స్. గడ్డి అయితే వేస్తున్నా.
ఎద్దులని అయితే నీళ్ళు తాగిపించిన. నాకైతే ఎండ్రికాయ దొరికింది చూడండి గాయ్స్. అరే పడింది. చిక్కుడుకాయలు తెంపడం అయింది గాయ్స్. ఇక మూటలు కట్టాలి, కట్టి తీసుకెళ్తాం ఇక. చూడొచ్చు, చీకటి కూడా అవుతుంది.
మూటలు కట్టి అయితే తీసుకుపోతున్నా, కసలంలో వేస్తున్నా. కసలంలో వేయడం అయింది గాయ్స్. ఇక చక్కగా అయితే ఇంటికి పోతున్నాం ఇక.